కోట్లాది మంది భక్తులు, కఠినమైన 41 రోజుల దీక్ష, ముళ్లబాటలు, ఎత్తైన గిరులు, పంపానది స్నానాలు. ఈ యాత్ర వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? మణికంఠుడు కేవలం పురాణాల్లోని దేవుడా, లేక చరిత్రలో జీవించిన వీరుడా? నేడు సోషల్ మీడియాలో అయ్యప్ప స్వామి గురించి జరుగుతున్న ప్రచారంలో నిజమెంత, అబద్ధమెంత? బుద్ధుడికి అయ్యప్పకు నిజంగానే సంబంధముందా? వావర్ స్వామి ఎవరు? 18 మెట్ల వెనుక ఉన్న సైన్స్ ఏంటి? Shiva Files నేటి ఎపిసోడ్లో అయ్యప్ప స్వామి చరిత్రలోని చీకటి కోణాలను, అద్భుత సత్యాలను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం. Hello, welcome back to Shiva Files. మణికంఠుడు పురాణమా, చరిత్రనా? చాలామంది అయ్యప్ప స్వామిని కేవలం ఒక పురాణ పురుషుడిగానే చూస్తారు. కాని కేరళ చరిత్రను లోతుగా పరిశీలిస్తే మణికంఠుడు 12వ శతాబ్దంలో పందలం రాజు రాజశేఖరుడి పెంపుడు కొడుకుగా జీవించిన ఆధారాలున్నాయి. ఇక్కడ మనం ఒక అపోహను తొలగించుకోవాలి. అయ్యప్ప స్వామి కేవలం ఒక కల్పిత పాత్ర అనేది అబద్ధం. పందలం రాజవంశానికి చెందిన చారిత్రక సాక్ష్యాలు నేటికీ భద్రంగా ఉన్నాయి. మణికంఠుడు తన రాజ్య రక్షణ కోసం అరాచక శక్తులైన మరవార్ దోపిడీదారులను అరికట్టడానికి స్వయంగా సైన్యాన్ని నడిపిన వీరుడు. కేరళ పురాతన యుద్ధకళ కలరిప్పయట్టులో ఆయన ఆరితేరిన యోధుడు. రాజ్యభోగాలను త్యజించి యోగిగా మారిన ఒక రాజకుమారుడి కథ ఇది. బుద్ధుడికి అయ్యప్పకు ముడిపెట్టే కథలు. ఇటీవల కాలంలో ఒక వాదన బలంగా వినిపిస్తోంది. అయ్యప్ప దేవాలయం ఒకప్పుడు బౌద్ధ విహారమని, ధర్మశాస్త అనే పేరు బుద్ధుడికి పర్యాయపదమని కొందరంటుంటారు. దీని వెనుక ఉన్న లాజిక్కేంటో తెలుసా? అయ్యప్ప స్వామి కూర్చున్న యోగ పట్టాసనం బుద్ధుడి విగ్రహాలకు దగ్గరగా ఉంటుంది. భక్తులు చెప్పే శరణం అయ్యప్ప నినాదం బౌద్ధుల బుద్ధం శరణం గచ్ఛామిలాగే ఉంటుందని చెబుతారు. కాని శాస్త్రాల ప్రకారం అయ్యప్ప హరిహరసుతుడు, అంటే విష్ణువు మరియు శివుడి సమ్మేళనం. బౌద్ధం పుట్టకముందే సనాతన ధర్మంలో యోగ పట్టాసనం ఉంది. ఇది కేవలం సామాజిక సామరస్యం కోసం పుట్టిన వాదన మాత్రమే తప్ప దీనికి బలమైన చారిత్రక ఆధారాలు లేవు. వావర్ స్వామి ఎవరు? ఒక గొప్ప స్నేహబంధం. ఒక హిందూ దేవుడి క్షేత్రానికి వెళ్లే ముందు ఒక ముస్లిం యోధుడిని దర్శించుకోవడం ప్రపంచంలో ఎక్కడా లేని వింత. ఎవరీ వావర్? చాలామందిలో ఒక తప్పుడు అభిప్రాయం ఉంది, అయ్యప్ప స్వామి ముస్లింలను మతం మార్చడానికి ప్రయత్నించాడని. కాని అసలు నిజం ఏమిటంటే వావర్ ఒక గొప్ప అరబ్ వర్తకుడు. తొలుత మణికంఠుడితో యుద్ధం చేసినా ఆయన పరాక్రమాన్ని చూసి మణికంఠుడికి అత్యంత సన్నిహిత మిత్రుడిగా, సేనాపతిగా మారిపోయాడు. మతాల కంటే మానవత్వం, స్నేహం గొప్పదని చాటిన గొప్ప చరిత్ర వారిది. అందుకే నేటికీ కులమతాల ప్రస్తావన లేకుండా ముస్లిం సోదరులు కూడా శబరిమల యాత్రలో పాల్గొంటారు. 18 మెట్లు గూఢార్థం.
పదినెట్టాంబడి. ఈ 18 మెట్లు కేవలం రాయిరప్పలు కావు. ఇక్కడ ఒక గొప్ప మానసిక శాస్త్రముంది. మొదటి 5 మెట్లు మన పంచేంద్రియాలను, తర్వాతి 8 మెట్లు మనలోని అష్టరాగాలను, తర్వాతి 3 మెట్లు సత్వ, రజ, తమోగుణాలను సూచిస్తాయి. చివరి 2 మెట్లు విద్య మరియు అవిద్యను సూచిస్తాయి. వీటన్నింటినీ ఎవరైతే అధిగమిస్తారో వారే తత్వమసి, అంటే నీలో ఉన్నదే దైవమే అనే సత్యాన్ని తెలుసుకోగలరు. అందుకే ఇరుముడి మోసిన భక్తుణ్ణి కూడా మనం స్వామి అని పిలుస్తాం. అయ్యప్పస్వామి చరిత్ర కేవలం ఒక ఆధ్యాత్మిక యాత్ర కాదు, అది క్రమశిక్షణకు, సమానత్వానికి ప్రతీక. మకరజ్యోతి వెనుక ఉన్న సైన్స్ లేదా నమ్మకం ఏదైనా కావచ్చు, కాని ఆ క్షణంలో లక్షలాది మంది భక్తుల గుండెల్లో కలిగే ఆ భక్తి పారవస్యం మాత్రం నిజం. నిజం తెలుసుకోకుండా చేసే విమర్శలను నమ్మకండి. సనాతన ధర్మంలోని ప్రతి ఆచారం వెనుక ఒక సామాజిక బాధ్యత ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యప్ప స్వామి గురించి మీకు తెలిసిన ఆసక్తికర విషయాలను కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం చూస్తూనే ఉండండి Shiva Files.